నమస్తే, బిగ్ Breaking news చూస్తున్నాం. revanth reddy సర్కార్కు సుప్రీంకోర్టులో ఊరట లభించింది. ఇప్పటికే క్యాబినెట్ ఎక్స్పాన్షన్పై రేపు ఢిల్లీ వెళ్ళనున్నటువంటి ముఖ్యమంత్రి revanth reddy పార్టీ హైకమాండ్ పెద్దలతో భేటీ కాబోతున్నారు. ఇప్పటికే 6 బెర్తులు ఖాళీగా ఉన్నాయి revanth reddy క్యాబినెట్లో. అందులో కీలక శాఖలు హోంశాఖ, అదేవిధంగా విద్యాశాఖతో పాటు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, వాణిజ్యం ఇలాంటి చాలా కీలక శాఖలు ముఖ్యమంత్రి దగ్గరే పెండింగ్లో ఉన్నాయి. సో వీటన్నిటికి సంబంధించి ఆ పదవులను, మంత్రి పదవులను భర్తీ చేయాల్సినటువంటి నేపథ్యంలో రేపు ఆయన ఢిల్లీ వెళ్ళబోతున్నారు. ఇక సుప్రీంకోర్టులో revanth reddy సర్కార్కు ఊరట లభించింది అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కోదండరాం, అమీర్ అలీ ఖాన్ వీళ్ళిద్దరిని కూడా గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా నియమిస్తూ revanth reddy సర్కార్ ప్రభుత్వం ఏర్పడిన కొత్తలోనే క్యాబినెట్ తీర్మానం చేసి గవర్నర్కు పంపడం జరిగింది. అయితే ఆ గతంలో అంటే revanth reddy సర్కార్ రాకముందు అదే గవర్నర్ కోటాకు సంబంధించినటువంటి 2 ఎమ్మెల్సీలను కూడా అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ తన క్యాబినెట్లో తీర్మానం చేసి దాసోజు శ్రవణ్, కుర్రా సత్యనారాయణ పేర్లను కూడా గవర్నర్ ఆమోదం కోసం పంపారు. అయితే గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా నియామకం కావాలంటే అంటే కొన్ని అర్హతలు ఉండాలి, రాజకీయ నాయకులు ఉండకూడదు అన్న నిబంధనల మేరకు అప్పటి గవర్నర్ తమిళసై కుర్రా సత్యనారాయణ, అదేవిధంగా దాసోజు శ్రవణ్ నియామకాలను ఫైల్ను పక్కన పెట్టిందని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత మళ్ళీ revanth reddy సర్కార్ అధికారానికి వచ్చిన తర్వాత వారిద్దరి పేర్లను డీనామినేట్ చేస్తూ కోదండరాం, అమీర్ అలీ ఖాన్ పేర్లను కూడా సూచిస్తూ కూడా ఫైల్ను గవర్నర్ వద్దకు revanth reddy సర్కార్ పంపినటువంటి నేపథ్యంలో దాసోజు శ్రవణ్తో పాటు కుర్రా సత్యనారాయణ వీరిద్దరు కూడా హైకోర్టును ఆశ్రయించారు. తమ నియామకంపై గవర్నర్ డిసిషన్ పెండింగ్లో ఉండగానే మరొక ఇద్దరిని కూడా కొత్త ప్రభుత్వం గవర్నర్ ఎమ్మెల్సీ కోటాకు సంబంధించి నియమించాలని కూడా పంపడం అది చట్టవిరుద్ధమని కూడా వాళ్ళు హైకోర్టును ఆశ్రయించారు. దీంతో హైకోర్టు స్టేటస్ కో విధించింది. అంటే ఆ స్టేటస్ కో విధించింది. అంటే కోదండరాం, అమీర్ అలీ ఖాన్ వీరిద్దరి నియామకాలు కూడా అంటే కాలేదు. వాటితో పాటు కుర్రా సత్యనారాయణ, దాసు శ్రవణ్ వీరిద్దరి ఎంపిక కూడా అప్పుడు జరగలేదు. అయితే మారిన రాజకీయ పరిస్థితుల్లో గవర్నర్ తమిళసై మారి వేరొక గవర్నర్ వచ్చారు, ఇన్ఛార్జ్ గవర్నర్. అయితే ఇన్ఛార్జ్ గవర్నర్ కూడా ఎటువంటి నిర్ణయం దానికి సంబంధించినటువంటి ఫైల్పై తీసుకోలేకపోయారు. ఎందుకంటే ఆ స్టేటస్ కో హైకోర్టు విధించింది కాబట్టి. సో హైకోర్టు నిర్ణయాన్ని ఆయన అప్పటి గవర్నర్, ఇన్ఛార్జ్ గవర్నర్ అమలు చేశారు. ఆ తర్వాత కొత్త గవర్నర్ వచ్చారు. ఇటీవల మళ్ళీ కోదండరాంతో పాటు అమీర్ అలీ ఖాన్ పేర్లు మళ్ళీ అంటే నియమించాలని కూడా క్యాబినెట్ తిప్పి పంపినటువంటి ఫైల్ను మళ్ళీ గవర్నర్ వద్దకు రాష్ట్ర క్యాబినెట్ పంపించింది. ఈ నేపథ్యంలో ఈ నేపథ్యంలోనే హైకోర్టు ఇచ్చినటువంటి ఏదైతే స్టేటస్ కో ఉందో దానిపై స్టే విధించాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు వెళ్ళింది. సుప్రీంకోర్టులో వాదోపవాదాలు జరిగాయి. ఈ పిటిషన్పై పూర్తి స్థాయిలో విచారణ అక్కడ జరిగింది. సో అక్కడ సుప్రీంకోర్టులో భారీ ఊరట revanth reddy సర్కార్కు లభించిందని చెప్పుకోవచ్చు. అది ఎక్కడైతే ఇక్కడ స్టేటస్ కో విధించారని హైకోర్టులో తీర్పు వచ్చిందో ఆ తీర్పు పైన స్టే విధిస్తూ సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పునిచ్చింది. దీంతో కోదండరాం అదేవిధంగా అమీర్ అలీ ఖాన్ వీళ్ళిద్దరి గవర్నర్ సంబంధించిన ఎమ్మెల్సీ కోటాలకు సంబంధించి ఎమ్మెల్సీ నియామకాలకు గ్రీన్ సిగ్నల్ వచ్చినట్టు అయింది. ఎందుకంటే ఇదే సందర్భంలో సుప్రీంకోర్టు కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేసిందని చెప్పుకోవచ్చు. గవర్నర్ నిర్ణయాన్ని మనం అడ్డుకోలేము, అదే సమయంలో గవర్నర్ ప్రభుత్వ హక్కులను మనం కనుక అంటే స్టేటస్ కో విధిస్తే రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్ నుంచి వచ్చినటువంటి ఫైల్ని కనుక ఆమోదించకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఇటు గవర్నర్ హక్కులను హరించడమే అని కూడా సుప్రీంకోర్టు వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో వాళ్ళిద్దరి నియామకాలకు లైన్ క్లియర్ అయిందని చెప్పుకోవచ్చు. కోదండరాం కు మొదటి నుంచి కూడా ఎమ్మెల్సీ ఇస్తారని కూడా కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. ఎందుకంటే 2014 ఎన్నికలు కావచ్చు, 2018 ఎన్నికలు కావచ్చు, 23 ఎన్నికలు కావచ్చు, 2018 ఎన్నికల్లో కూటమిలో కోదండరాం పార్టీ తెలంగాణ జనసమితి పోటీ చేసింది. కొన్ని సీట్లు కూడా కాంగ్రెస్ పార్టీ కేటాయించింది. మొన్నటి ఎన్నికల్లో కోదండరాం పార్టీ అంటే ప్రత్యక్షంగానే మద్దతు ఇస్తూనే ఒక్క సీటు కూడా తీసుకోలేదు. అప్పట్లోనే 2 ఎమ్మెల్సీలతో పాటు ఇతర కార్పొరేషన్ చైర్మన్లో తెలంగాణ జనసమితి నేతలకు కూడా ప్రియారిటీ ఇస్తామని కూడా కాంగ్రెస్ హైకమాండ్ హామీ ఇచ్చినటువంటి నేపథ్యంలో కోదండరాం కాంగ్రెస్ పార్టీకి సంపూర్ణ మద్దతు ప్రకటించారు. వచ్చి ప్రభుత్వం ఏర్పడినటువంటి తొలి రోజుల్లోనే ఆయనకు గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా నియమిస్తూ ఒక విద్యావేత్తగా కోదండరాంను ఉంచుతూ, అదేవిధంగా అమీర్ అలీ ఖాన్ జర్నలిస్ట్ కోటాలో ఆయనకు అంటే ఎమ్మెల్సీలు నియమించాలని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఫైల్ పంపింది. అయితే ఇదే సందర్భంలో కోదండరాంను విద్యాశాఖ మంత్రిగా నియమిస్తారన్న ప్రచారం కూడా అప్పట్లో జరిగింది. దాంతో ఆ ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఈలోపు క్యాబినెట్ విస్తరణ జరగలేదు. సో ఇప్పుడు ఢిల్లీకి ముఖ్యమంత్రి revanth reddy వెళ్తున్నారు. క్యాబినెట్ విస్తరణకు సంబంధించి ఆయన హైకమాండ్తో చర్చించబోతున్నారు. వచ్చే వారంలో క్యాబినెట్ విస్తరణ కూడా జరిగేటువంటి అవకాశం ఉందని కూడా కాంగ్రెస్ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఒకవైపు ఏమో సుప్రీంకోర్టులో revanth reddy సర్కార్కు ఊరట లభించడం, అంటే గవర్నర్ కోటా ఎమ్మెల్సీలో కోదండరాం, అమీర్ అలీ ఖాన్ పేర్లు ఇద్దరు కూడా నియామకం అంటే ఇప్పుడు లాంఛనమే అవుతుందని చెప్పుకోవచ్చు. So at that same time అదే టైంలో క్యాబినెట్ విస్తరణ కూడా వచ్చే వారం జరుగుతుందన్న నేపథ్యంలో ఇప్పుడు కోదండరాంకు మంత్రి పదవి లభించనుందన్న కూడా ప్రచారం కూడా జరుగుతుంది. తెలంగాణ జనసమితి వర్గాలు కూడా సుప్రీంకోర్టు తీర్పుపై ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. టీజేఎస్ నేతలైతే ఒక రకంగా వాళ్ళు కేబినెట్ విస్తరణ ఇన్ని రోజులు కేవలం కోదండరాం ఎమ్మెల్సీ నియామకం కోసమే ఆగిందన్న వార్తలు కూడా వాళ్ళు స్ప్రెడ్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే బేసిక్ ఉస్మానియా యూనివర్సిటీలో ప్రొఫెసర్గా, విద్యావేత్తగా ఆయన కోదండరాం సేవలు అందించారు. తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా ఆయన పనిచేశారు. జేఏసీగా ఏర్పడినటువంటి తొలినాళ్లలో కేసీఆర్ ఆయన జేఏసీ చైర్మన్గా కోదండరాంను నియమించారు. అప్పట్లో అన్ని పార్టీలను కూడా కలుపుకొని పోయి తెలంగాణ ఉద్యమంలో ఆయన క్రియాశీలంగా పనిచేశారు. అయినప్పటికీ కూడా 2014లో కేసీఆర్ కోదండరాంను పక్కన పెట్టారు. కీలక పదవి ఇస్తారని భావించినప్పటికీ కూడా కోదండరాంకు చుక్కెదురైంది. ఆయన కాంగ్రెస్ పార్టీకి దగ్గర ఉండడంతో కేసీఆర్ దూరం పెట్టారని కూడా అప్పట్లో వార్తలు వచ్చాయి. ఇప్పుడు సుప్రీంకోర్టులో గవర్నర్ ఎమ్మెల్సీ నియామకాలకు సంబంధించినటువంటి గ్రీన్ సిగ్నల్ తీర్పు రావడం, మరోవైపు రేపు revanth reddy delhi వెళ్ళడం, వచ్చే వారంలో కేబినెట్ విస్తరణ జరగనుండడంతో ఖచ్చితంగా కోదండరాంను రాష్ట్ర మంత్రివర్గంలోకి తీసుకోబోతున్నారు. అదేవిధంగా విద్యాశాఖ కేటాయిస్తారన్న ప్రచారం బలంగా సాగుతుంది. సో వచ్చే వారం కేబినెట్ విస్తరణలో ఎటువంటి పరిణామాలు జరగబోతున్నాయి, నిజంగానే కోదండరాంకు మంత్రి పదవి లభించనుందా అని కూడా ఆసక్తికరంగా మారినటువంటి పరిణామంగా చెప్పుకోవచ్చు.